బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
ఆటో డ్రైవర్లకు కూటమి ప్రభుత్వం అండగా నిలిచిందని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. సాలూరులో నిర్వహించిన ఆటో డ్రైవర్ల సేవలో పాల్గొన్న గిరిజన సంక్షేమ శాఖ మంత్రి ఆటో డ్రైవర్ల ర్యాలీని ప్రారంభించారు. మంత్రి సంధ్యారాణి ఆటోలోనే ప్రయాణం చేశారు. అనంతరం జరిగిన సభలో ఆటో డ్రైవర్లకు నమూనా చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం పథకం వల్ల ఆటో డ్రైవర్లకు జరిగిన నష్టాన్ని పూడ్చేందుకు ప్రతి ఆటో డ్రైవర్కు ప్రభుత్వం పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తుందన్నారు.
మళ్ళీ అంటే మన నియోజకవర్గంలో మన సోదరులకి మన చేతి మీద ఇస్తే బాగుంటుందని ఆటో కార్మికులు కూడా సోదరులు కూడా ఎంత అభిమానంతో సంజయ్ చేతుల మీద తీసుకుంటాం అన్నారని మనం ఈ సాయంత్రం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నాం. చాలా సంతోషం మీ అందరికీ, మీ అందరికీ నేను రుణపడి ఉంటాను మీ అభిమానానికి. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో ఎక్కడో ఇద్దరు మంత్రి చేస్తే వేరే వాళ్ళు ఎవరో ప్రోగ్రాం చేస్తున్నారు, కానీ ఒప్పుకోకుండా మా సంజమ్మ చేతుల మీద తీసుకుంటాం, మా సంజయక్క చేతుల మీద తీసుకుంటామని ఆటో డ్రైవర్లు అందరూ అన్నారు అని అంటే నాకు చాలా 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 సంతోషంగా ఉంది.